ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇద్దరు వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎలాంటి సమస్యలను ఎలాంటి ఆటంకాలను ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురుగారి cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంగా కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనుస్సు రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీకు గుండె దద్దరిల్లిపోతుంది. ఈ రెండు రోజులు గ్రహాల అనుకూలత మీకు ఎక్కువగా ఉండబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకు కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. చేపట్టిన ప్రతి పని విజయవంతం చేస్తారు. ఈ సమయంలో మొండి బాకీలు వసూలు అవుతాయి. ఈ సమయంలో కొత్త వాహనం, కొత్త ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి ఊహించని విధంగా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరి మాటల్లో సహజంగానే గొప్పతనం కనిపిస్తుంది. ఈ రాశివారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ధర్మం, న్యాయం, సత్యం అనే విషయాల పట్ల గట్టి నమ్మకం అనేది వీరికి ఉంటుంది. ఎవరికైనా అన్యాయం అనేది జరుగుతూ ఉంటే మౌనంగా వీరు ఉండలేరు. ఈ ధనుస్సు రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశివారు ఏంటంటే ఎదుటి వారి ఆలోచనలను కూడా గ్రహించే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు అయితే ఎవరికీ అర్థం కావు అని చెప్పుకోవచ్చు. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశి వారు ఆధ్యాత్మిక విషయాల వైపు త్వరగా ఆకర్షితులు అవుతారు. దైవాన్ని వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు ఇతరుల బాధను తమ బాధగా భావిస్తూ ఉంటారు. ఈ రాశివారు మానసికంగా అందుకే తొందరగా అలసిపోతూ ఉంటారు. అందరికీ సహాయం చేయాలని అనుకుంటారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మిత్రులు అయితే అధికంగా ఉంటారు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు ఏదైనా సూటిగా మాట్లాడే తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు ఎవరి మాట వినరు, ఎవరి దగ్గర కూడా తగ్గరు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే వీరు ఉన్న దాంట్లో జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటారు. కానీ ఒకరి దగ్గర చెయ్యి చాపరు, ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు కుటుంబ సభ్యులను, తమ యొక్క భాగస్వామిని, తమ యొక్క పిల్లలను అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను కూడా చేస్తూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధిక సంఖ్యలో ఉంటారు. ముఖ్యంగా వీరు ఎవరినైతే నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. వారి వల్ల వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను, అనేక అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన మంచి పనులకు ఈ సమయంలో మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ రెండు రోజులు దైవం యొక్క తోడు మీతో ఉండబోతుంది. ఈ సమయంలో మీకు కొత్త ఆలోచనలు అనేవి రాబోతున్నాయి. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు మీరు వెతుక్కుంటారు. మీ యొక్క మార్గాలు ఈ సమయంలో స్పష్టంగా ఉంటాయి. మీరు ఈ సమయంలో ఎంత కష్టపడతారో, ఎంత పని మీద ఫోకస్ పెడతారో అంత మంచి ఫలితాలు మీ కష్టానికి తగ్గ మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితంలో ఇప్పటి నుంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు అప్పుల సమస్య నుండి విముక్తి లభిస్తుంది. గతంలో తీసుకున్న డబ్బులు ఈ సమయంలో మీకు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో గతంలో ఎవరైతే మీ దగ్గర నుండి డబ్బు తీసుకున్నారో, వారు ఇవ్వలేక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి మొండి బాకీలు ఈ సమయంలో వసూలు అవుతాయి. ఈ సమయంలో ఒక మధ్యవర్తి ద్వారా లేక ఒక ఫోన్ కాల్ వల్ల అటువంటి విషయం అయితే మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీకు ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఈ సమయంలో లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అయితే ఈ రెండు రోజుల్లో ధనుస్సు రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీరు ఆశించిన ఫలితాలు మీకు లభిస్తాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. ఎన్నడూ చూడని ధనాన్ని మీరు వ్యాపారంలో చూడబోతున్నారు. ఈ సమయంలో కొత్త వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. వారు మీకు తెలిసినటువంటి వ్యక్తులు కావచ్చు, గతంలో మిమ్మల్ని వదిలేసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా మీకు బాగా నమ్మకంగా ఉన్న వ్యక్తులు కూడా కావచ్చు. ఆ ఇద్దరు వ్యక్తులు మళ్ళీ మీకు దగ్గరయ్యి మిమ్మల్ని దిగదార్చి మిమ్మల్ని కుట్ర చే మిమ్మల్ని దెబ్బ కొట్టాలని, ఆర్థికంగా మిమ్మల్ని దిగజార్చాలని వారు చూస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో వారైతే మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. నిత్యం నుదుటన సింధూరం ధరించండి. అలాగే ఈ సమయంలో మీరు అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. వారెవ్వరో మీకు ఈ సమయంలో తెలుస్తుంది. వారు మీకు మనస్సుకు దగ్గరగా ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.